హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్ ఉన్నా. అయితే వీడియో కొంచెం లేట్ అయింది అప్లోడ్ చేయడానికి. అయితే చార్మినార్, అది మన సారీ చార్మినార్ అంటున్నా, గోల్కొండ కోట వెళ్ళినా కదా ఫ్యామిలీతోటి, ఇప్పుడు అప్లోడ్ చేసిన. అయితే మీరు చాలా చాలా చూసి ఉంటారేమోలే, కానీ నాతో పాటు మీరు చూడలేదు కదా, అందుకే నాతో పాటు మీరు కూడా చూడాలని చూపిస్తున్నాను అనమాట. అయితే ఎండలో పోయినాం పిల్లలు తీసుకుని, ఎంతమంది పబ్లిక్ వచ్చారు ఫ్రెండ్స్ అసలు. ఎండ ఉన్నా కూడా మస్తు పబ్లిక్ వచ్చారు మొత్తానికి. అయితే నేను చేసిన బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే శారీ కట్టుకుని వెళ్ళడం. ఇలాంటి లొకేషన్కి శారీ కట్టుకుని వెళ్తారు ఎవరైనా బుద్ధి లేని వాళ్ళు? నిజంగా నడవడానికి ఎంత ఇబ్బంది అయిందో అసలు. ఆ పైకి ఎక్కేసరికి అది చూస్తుంటే భయం అవుతుంది, పెద్ద గుట్ట అది ఎక్కేసరికి ఆగమాగం అయిపోయింది పరిస్థితి అంతా. పబ్లిక్ చూడండి అంత ఎండలో కూడా ఎంతమంది ఉన్నారు. కానీ మధ్య మధ్యలో కూడా మంచిగా చెట్లు అయితే మంచి మంచిగా ఉన్నాయి, దానివల్ల కొంచెం మంచిగా అనిపిస్తుంది అనమాట. మా హస్బెండ్ ఏమో కెమెరామెన్ అయిపోయింది ఇక తప్పదు, ఎక్కడ పోయినా ఆయననే కెమెరా, ఆయననే కదా తీయాల్సింది. మా పాపనేమో అలిగింది అనమాట, ఏడ్చుకుంటూ కూర్చుందేమో, దిగమంటే దిగుతలేదు, ఉండమంటే ఉంటలేదు, ఏడుస్తూ ఉంది. కానీ వామ్మో పోయినదా పోయినా కానీ నడవడం మాత్రం మామూలుగా లేదు. నా ఎండకి చచ్చిపోతున్నాం అసలు. అన్నీ వాటర్, ఐస్ క్యూబ్స్ ఇవే సరిపోతున్నాయి. చూడండి ఎంత బాగుందో. అప్పుడు ఇంకా చాలా బాగుండే కదా, మంచిగా పచ్చగా బాగుంటుండే. అయితే వర్షాకాలం పోతే బాగుంటుందేమో ఇంకా వర్షాలు పడ్డప్పుడు. ఈ గుహలు ఎంటర్ అవుతున్నాం ఇక లోపలికి. పోరగాళ్ళని పట్టుకపోతే ఇదే కథ ఇక, ఐస్ క్రీమ్లు చాక్లెట్లు ఇవే సరిపోతాయి వాళ్ళకి. కానీ అంత పాతగా అయిపోయింది ఫ్రెండ్స్ కదా, మంచిగా పెయింటింగ్ చేస్తే మస్తు ఉంటుందేమో ఇంకా. అన్ని ఎంత పాతగా అయిపోయింది చూడండి. ఈ గుహలు చూడండి, ఎవరైనా చంపినా కూడా దిక్కులేదు అట్లున్నాయి ఆడ లోపలికి పోయి. నిజంగా అప్పుడు ఎట్లా కట్టిరో ఏమో తెలియదు కదా అసలు. ఆ కట్టడాలే వేరు, ఆ కట్టడాలే వేరు. అదిగోండి ఆ రుబ్బురాళ్ళు అవి. ఎంతైనా ఈ పురాతన గుహలు చూస్తుంటే మంచిగా అనిపిస్తుంది. కానీ ఆ కలర్ చూడండి మొత్తం నల్ల నల్లగా, వాటికి కూడా పెయింట్ వేస్తే బాగుండు. ప్రభుత్వం మారింది కదా, ఇప్పుడైనా కొంచెం పెయింట్ వేయండి అందరు చెప్పండి అబ్బా, రీల్స్ అనేది చేసి పెట్టు ఓకే. బాగుంది కదా. చిన్నపిల్లలు ఎండలో కూడా భలే వచ్చిర్రు అందరు. ఏం చూస్తాం, ఎటు చూసినా ఇవి అన్నీ గుహలు కట్టడాలు ఇవే ఉన్నాయి. నడిచి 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 కాళ్ళ నొప్పులు తప్ప ఏం లేదు.
ఏంటంటే పోయినామా లేదా అన్నట్టు స్టార్ట్ అవుతున్నాం ఎక్కడానికి. ఇదంతా చూడండి భలే ఉంది అసలు. ఇది మొత్తం ఎంత ప్లేస్ ఉంటుందో నిజంగా. ఐస్ క్రీమ్లు ఎన్ని తిన్నామో మేమైతే ఆ ఎండకి. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అసలు వాష్రూమ్స్ లేవు ఫ్రెండ్స్. ఇక్కడ పై దాకా లేవు, కింద ఉన్నాయి కానీ ఇక మనం పైకి పోతాం కదా అక్కడ దాకా ఇక్కడే కనిపించలేదు నాకైతే. మధ్య మధ్యలో అసలు వాష్రూమ్స్ కూడా పెడితే బాగుండు అసలు. ఈ పోరగాళ్ళు మధ్య మధ్యలో సతాయిస్తుంటారు. ఇక్కడ నుంచి ఎక్కడం స్టార్ట్ మొదలు పెడితే దేవుడా ఎక్కలేక చచ్చినాం ఇక మేమైతే. అలే చిన్న చిన్న మెట్లు, ఆ కొంచెం జరిగినా ఎక్కడ పడతామో కూడా తెలియదు అట్లుంది ఆడ ఏరియా. కూర్చొని కూర్చొని మా పిల్లలు అయితే కొంచెం మా ఆయన ఎత్తుకొని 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 మరీ నడుచుకుంటూ పోయిండు. వాటరు ఐస్ క్రీమ్లు దండం పెడుతుండే ఎక్కడెక్క. పబ్లిక్ చూడండి అసలు. ఇది మావాడు కనిపెట్టింది అనమాట, నేను చూడలేదు. ఇది చిన్న గుహ లెక్క ఉంది కదా. తర్వాత మళ్ళీ కానీ పోవాలనుకున్న మాత్రం నిజంగా చెప్తున్నా, సారీ మీద మాత్రం పోకండి అబ్బా. సారీ మీద పోతే అంత ఆగమాగం ఉంటుంది పరిస్థితి. భలే ఉంది కదా లొకేషన్. ఇక్కడ నుంచి మొత్తం సిటీ అంతా కనిపిస్తుంది అసలు. ఇంకా పైదాకా పోదాం. ఇది రామదాస్ది ఉంటుంది కదా చెరసాల, అది అట్లా అట్లా అంతకుముందు దాంట్లోకి అలవాటు ఉంటుండే కానీ ఇప్పుడు లేదు, క్లోజ్ చేసిర్రు. నేను అప్పుడు పోయినప్పుడు పోయినా. తర్వాత టెంపుల్ గోల్కొండ బోనాలు జరుగుతాయి కదా అక్కడే. తర్వాత పైన వచ్చేస్తున్నాం దగ్గరికి, ఇంకా పైన ఫైనల్ డెస్టినేషన్కి పోతున్నాం. <laughs> అయిపోయింది, చాలా చాలా అయిపోయింది. ఎక్కడానికి దగ్గర దగ్గర ఎన్ని 2 గంటలు పట్టిందేమో ఈజీగా మాకు. కూర్చుండుకుంటా ఆక్కుంటా ఎక్కినాం. ఈ గల్లీ చూడండి ఎంత చిన్న గల్లీ ఉందో, అంతే తొక్కైతే ఎక్కడికి పోనీకి కూడా మనుషులు ఇట్లా ఎట్లా పోతుర్రు చూడు. ఎక్కడి నుంచి వస్తుర్రో ఏమైంది ఇంతమంది అర్థమవుతలే. అంటే మాలాగానే వస్తున్నారు అనుకో వాళ్ళు కూడా, మామూలుగా అంటున్నా. ఏడికి పోదామన్నా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది అసలు. వచ్చేసినాం ఫైనల్గా మొత్తానికి అయితే పైకి. నా శారీ అయితే మొత్తం ఆగమాగం. వావ్, అది ఏం చెరువు, ఆ చెరువు పేరు అయితే నాకు తెలియదు కానీ చెరువు అవుతుంది ఆడ, మంచిగా కనిపిస్తుంది వాటర్. ఆ చెరువు పేరు ఏందో కామెంట్ చేయండి అబ్బా.
బాగుంది కదా వ్యూ. పబ్లిక్ చూడండి. ఇక లోయలు గుహలు చూడనీకే అంత పైకి వచ్చినాము. మొత్తానికైతే గుహలు అవన్నీ భలే ఉన్నాయి కదా ఫ్రెండ్స్. చూస్తుంటే ఏముంటాయి, చూడగలుగుతా కానీ ఆడ ఏం ఉండగలుగుతామా ఏంది? ఏం లేదు, అంతే. ఇంకా చూడడానికి అంత దూరం వచ్చినట్టుంది. పక్కుంటా పక్కుంటా ఎండల. ఓ మస్తుగా అనిపిస్తుంది. ఫైనల్గా అయితే కింద దిగినాం. ఆ చెట్లు గడ్డి చూస్తుంటే మంచిగా గడ్డి, <laughs> పొలాల గడ్డి లెక్క అనిపించింది నాకు. ఇటు సైడ్ ఎక్కువ మెట్లు లేవు ఫ్రెండ్స్, ఇటు నుంచి వచ్చినా అయిపో. అటు సైడ్ అన్ని ఎక్కి ఎక్కి వచ్చినాం. ఇటు సైడ్ అయితే మంచిగా చేసిన అటు వాకింగే ఉన్నది. ఇట్లా నుంచి వస్తే అయిపోతున్నాయి. అసలు పిచ్చి పని చేసినాం. ఎక్కువ స్టెప్స్ లేవు ఇక్కడ నుంచి. మేము అక్కడ నుంచి వచ్చినాం. అవి ఎక్కి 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 సావాలి. వస్తాయనా ఆ రూట్ నుంచి కాక ఈ రూట్ నుంచి రండి ఎవరైనా పోతే. మెట్లు ఎక్కువ లేవు అసలు. మస్తు దాహం. ఇక్కడ బావి చూడండి, పెద్ద బావి. వాటర్ లేవు కానీ. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి మా ఛానల్, ఓకేనా? సపోర్ట్ కూడా చేయండి మాకు. Bye bye.